Call free, call free, call free.
Hello, welcome to Callfree Health. మన ప్రకృతి మనకు అద్భుతమైన రుచిని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఎన్నో రకాల పండ్లను వరంగా ప్రసాదించింది. అయితే మంచి ఎప్పుడు మనుషులకు త్వరగా వంట పట్టదు కదా. అందుకే రకరకాల నూనెలతో చేసిన చిరుతిండ్లు, మాంసాహారం మీద చూపే మక్కువ ప్రకృతి ప్రసాదమైన పండ్ల వైపు మల్లదు. ఏ అనారోగ్య సమస్య వచ్చి ఏ డాక్టరో చెప్తే గాని మన ఆలోచన మారి ఆ రోగం తగ్గే వరకు ఫ్రూట్స్ని ఆహారంగా తీసుకుంటూ ఉంటాం. సీజనల్గా వచ్చే పండ్లలో గొప్ప ఔషధ గుణాలు ఉన్న పండ్లు ఎన్నో రకాలు ఉన్నాయి. వాటిలో సీతాఫలం ఒకటి. ఈ పండు తినడం వల్ల గుండె వేగం క్రమబద్ధంగా ఉండడమే కాక ఇంకా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. దీనిని ఎవరు తినొచ్చు, తినకూడని వారెవరు, ఈ పండ్లు తినడం వల్ల శరీరానికి అందే క్యాలరీల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సీతాఫలాలు ఎవరు తినవచ్చు, ఎవరు తినకూడదు అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సీతాఫలం అన్ని దేశాల్లోనూ విరివిగా దొరికే పండు. ఈ పండును గుండె జబ్బు ఉన్నవారు సీజన్ ఉన్నంత వరకు తప్పకుండా తింటుంటే గుండె సంబంధిత సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. గుండె కొట్టుకునే తీరును సీతాఫలం క్రమబద్ధీకరిస్తుంది. విటమిన్లు, లవణాలు అధికంగా ఉండి మీగడలాంటి గుజ్జుతో ప్రత్యేక రుచితో చిన్న పెద్ద అందరి నోళ్లలోనూ నీళ్లూరుస్తుంది. ఈ పండును సీజన్ ముగిసేంతదాకా ప్రతిరోజు తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి మంచి చేయటమే కాకుండా ఎన్నో పోషక విలువలను శరీరానికి అందిస్తుంది. సీతాఫలంలో కొవ్వు ఏమాత్రం ఉండదు. ఒక్కో సీతాఫలంలో రెండు వందల క్యాలరీల వరకు శక్తి ఉంటుంది. కార్బోహైడ్రేట్లు నలభై ఎనిమిది, ఫైబర్ ఆరు గ్రాములు, విటమిన్ సి యాభై శాతం, కాల్షియం రెండు శాతం, ఐరన్ నాలుగు శాతం, సోడియం పది మిల్లీగ్రాములు ఈ పండులో లభిస్తాయి. నీరసంగా ఉన్నప్పుడు ఈ పండ్లను ఒకటి లేదా రెండింటిని తిన్నట్లయితే శరీరానికి కావలసినంత గ్లూకోజ్ లభిస్తుంది. ఈ పండు తింటుంటే కండరాలు బలోపేతమవుతాయి. బలహీనత, సాధారణ అలసటను సైతం దూరం చేస్తుంది. వాంతులు, తలనొప్పి ఉంటే ఇది విరుగుడుగా పనిచేస్తుంది. చర్మ వ్యాధులకు మంచి మందుగా పనిచేస్తుంది. ఇందులోని మెత్తని గుజ్జు పిల్లల ఎదుగుదలకు సహకరిస్తుంది. ఎదిగే పిల్లలకు ఎముకల పుష్టిని కలిగిస్తుంది. ప్రతిరోజు సీతాఫలం తింటుంటే జుట్టు నల్లగా ఆరోగ్యంగా మెరుస్తుంది. కుదుళ్లకు దృఢత్వాన్నిస్తుంది. పేగుల్లో ఉండే హెల్మంత్స్ అనే నులుపురుగుల నివారణలో సీతాఫలం ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ పండు గుజ్జు అల్సర్లపై చక్కటి మందులాగా పనిచేసి ఉపశమనాన్నిస్తుంది. త్రిదోష నివారణగా శరీరంలో ఉండే వాత, పిత్త, కఫ దోషాన్ని తగ్గించడంలో ప్యూరిఫైర్గా అంటే శుభ్రం చేసే దానిలా పనిచేస్తుంది. అయితే ఆస్తమా ఉన్నవారు మాత్రం ఈ సీతాఫలంను తీసుకోకూడదు. మధుమేహం ఉన్నవారు తినకూడదు. ఒకవేళ తినాలనిపిస్తే మామూలుగా పండిన పండును మాత్రం తింటే ఎలాంటి బాధ ఉండదు. అందుకే ఎక్కువగా పండిన పండును మాత్రం తిన్నట్లయితే అందులో గ్లూకోజ్ శాతం ఎక్కువగా ఉండి చక్కెర వ్యాధిగ్రస్తులకు హాని కలిగించే అవకాశం ఉంది. అలాగే లివర్ వ్యాధితో, మూత్రపిండాల వ్యాధితో బాధపడేవారు సైతం ఈ సీతాఫలానికి దూరంగా ఉండాలి.
మరిన్ని విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.